చాలా కూర్చోబెడదామని
ఈరోజు మరి శంకర్ నాయక్ గారు పదవి విరమణ సభకి మరి ముఖ్య అతిథిగా వచ్చిన గురునాథం గారికి, ఇంకా వచ్చినటువంటి అందరూ కూడా మరి ఒక విధంగా మన రాజు నాయక్ చెప్పినట్టు పనిచేసే వాళ్ళకి పదవిని కోల్పోవటం ఒక బాధ అయితే, చేసిన దాన్ని నెమరు వేసుకుంటూ భవిష్యత్తులో మళ్ళీ మరొక రూపంలో అతను మరి ఉన్నతమైనటువంటి పదవిలో అలంకరించాలని మనస్ఫూర్తిగా ఉన్నటువంటి అందరూ కూడా కోరుకోవటానికి మనకి సందర్భం. అయితే వాస్తవంగా శంకర్ నాయక్ గారు నాకు 15 సంవత్సరాల నుంచి తెలుసు. నాకు లంబాడి జాతిలో ఆణిముత్యం. నేను తెలుగు రాష్ట్రంలో గత 30 సంవత్సరాల నుంచి సామాజిక ఉద్యమాల్లో ఉన్నాను. నేను మొట్టమొదటి లంబాడి జాతిలో బెల్లయ్య నాయక్ గారితో కలిసి పనిచేసినటువంటి వ్యక్తిని. గురునాథం గారి నాయకత్వం మేము అందరం కూడా పనిచేసినటువంటి వ్యక్తి. అంటే విడిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్లో మనకు ఒక రాజకీయ ప్రాతినిధ్యం లేదు. ప్లెయిన్ ఏరియాకి సంబంధించినటువంటి చట్టసభల్లో ఏజెన్సీ ఎమ్మెల్యేలు అందరూ ఉన్నారు, కానీ వాళ్ళు కొంతవరకే తన గొంతును వినిపిస్తున్నారు. మనం మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులు వాయిస్ నిల్గా ఉంది. ఇక్కడ గ్రామాల్లో క్రూర మృగాల్లాగా కొంత సమాజంలో ఉన్నటువంటి అగ్రవర్ణాలు కొంత ఈ పేదరికాన్ని, గిరిజనుల్ని ఇబ్బందులు పెడుతున్నారు. మరి దీనికి సంబంధించి ఎవరు వస్తారని ఎదురు చూస్తున్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఒక ఎస్టీ కమిషను నియమించడం, మరి కుంభా రవిబాబు గారిని చైర్మన్గా, శంకర్ నాయక్ గారిని కమిషన్ మెంబర్గా, ఇంకా కొంతమందిని మెంబర్గా చేశారు. అంటే వీళ్ళందరిలో ఎవరి పాత్ర వాళ్ళు పోషించారు. అటు ఏజెన్సీకి పర్యటించారు, ప్లేన్ ఏరియాలో పర్యటించారు. ఎక్కువ సమయాన్ని మైదాన ప్రాంతంలో కూడా మన శంకర్ గారు పర్యటించారు. ఇక్కడ ఒక పక్కన ఉన్నటువంటి సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళటం ఒక భాగం అయితే శంకర్ నాయక్ గారు, మరొక పక్క సభలు నిర్వహించటం, గిరిజన సమాజాన్ని ఒక చోటకు చేర్చి వాస్తవంగా సభలు గిరిజన సంఘాలుగా నిర్ణయించుకొని సభలు నిర్వహించాలి. కానీ తానే బొమ్మకి, మరి రూపాయికి బొమ్మ బొరుసులాగా ఓ పక్కన ఉన్నతమైనటువంటి మరి ఉన్నటువంటి రాజకీయ నాయకుల్ని మనం ఇటీవల చూస్తే వెంకయ్య నాయుడు గారు, మాజీ ఉపరాష్ట్రపతిని వెంకయ్య నాయుడు గారిని పిలిచి ఓ సభ నిర్వహించడం. అంతకుముందు సీతారాం నాయక్ గారిని, ఇట్లా కొంతమంది ఈ సమాజంలో ఉన్నటువంటి గిరిజన సమస్యలను ఏ విధంగా అయితే ప్రభుత్వానికి, పాలకులకి దృష్టికి తీసుకెళ్లాలన్న ఒక తపన శంకర్ నాయక్లో కనిపిస్తూ ఉంది. ఎందుకంటే సమస్య పరిష్కారం అవుతుందా లేదా తర్వాత విషయం, కానీ ఒక సమస్య జరిగినప్పుడు, ఒక జిల్లాలో ఒక సమస్య గిరిజనులకు సంబంధించిన ఇబ్బంది కలిగినప్పుడు నేనున్నానన్నటువంటి రావటం అనేది ఆ సమాజానికి ఒక భరోసా. మరి ఇటీవల చాలా మేము ప్రకాశం జిల్లాలో ఓ 2-3 ఇష్యూస్ సంబంధించి పర్యటించాడు. రాష్ట్రంలో అనేక ప్రాంతంలో పర్యటించారు. కానీ ఒకటి, ఒక మూత్రం ఒక గిరిజన యువకుడి మీద పోసినప్పుడు పర్యటించారు, మోటా నవీన్ అని. అక్కడ ఉన్నటువంటి మేము అందరం కూడా ఆయనకి శంకర్ నాయక్ గారు వచ్చినప్పుడు భరోసా, మేమందరం కూడా ఉన్నాం. సమాజానికి ఇది ఒక నీచమైనటువంటి చర్య, ఈ ఒక గిరిజనుడి మీద మూత్రం పెట్టిన ఒక వాయిస్. అట్లే మొన్న ఈ మధ్యన ఒక ఇల్లు రుద్ర సముద్రంలో కాల్చారు అక్కడ ఉన్నటువంటి కొంతమంది అగ్రవర్ణాలు. ఇవి అన్నీ కూడా ఏంటంటే ఒక భరోసా, దుఃఖంలో ఉన్నటువంటి వాడికి నేను సైతం నేనున్నాను, ఇది ఒక కమిషన్ ఉంది, ఈ కమిషన్ నీ కోసం ఏర్పాటు చేసింది అనేటువంటి పదవికి వన్నీ తీసుకురావటం. వ్యక్తి పదవి ఏదైతే కమిషన్ ఉందో అది సమాజం ఒక 30 లక్షల మంది, 40 లక్షల మంది జాతుల యొక్క ఆత్మగౌరవాన్ని, ప్రాణరక్షణకు సంబంధించినటువంటి కమిషన్. ఆ కమిషన్లో నెంబర్ అయినటువంటి వాడు తన కర్తవ్యాన్ని, తన బాధ్యతని వెరిగి ఆ బాధ్యతని, తన కర్తవ్యాన్ని తన భుజాల మీద వేసుకొని పనిచేసినప్పుడు మాత్రమే ఆ పదవికి ఉన్నది. అంటే వాస్తవంగా మొట్టమొదటి కమిషన్ వచ్చినప్పుడు శంకర్ నాయక్ గారు రావడం సంతోషం. ఎందుకంటే గతంలో అతను వైసీపీగా ఉన్న నేపథ్యం, గతంలో అతను గుంటూరులో సభ పెట్టినప్పుడు కూడా నేను పెట్టినటువంటి సభలకి శంకర్ నాయక్ గారు వచ్చారు చాలా సభలకి. అయితే అతను పెట్టిన సభలు కూడా నన్ను పిలిచారు. అయితే వాస్తవం నాది ఆ డిఫరెంట్ గొంతు ఉంటుంది. నేను ఒకసారి శంకర్ నాయక్ గారు పెట్టినప్పుడు నీ సభలో నేను ఉండను, వస్తా, నీ సభకు వస్తా, కానీ నన్ను మాట్లాడించగాకు అన్నా. ఎందుకంటే నన్ను మాట్లాడించడం వలన నీకు డ్యామేజ్ జరగచ్చు. ఎందుకంటే నేను కొన్ని నిజాలు ఓపెన్గా అవుతా, ఓపెన్గా అయినప్పుడు అది నీకు డిఫరెంట్గా ఉంటుంది. కానీ కానప్పుడు నేను వస్తాను, నేను మౌనంగానే, మౌనమునిగానే ఉంటాను సభలో అనేటువంటి విషయాన్ని శంకర్ నాయక్ గారు చెప్పారు. అంతకుముందు ఒక ముఖ్యమైన కొంచెం, ఎందుకంటే ఇంపార్టెంట్ ఫోన్స్ మేము నిజాలు ఇక్కడ మాట్లాడుకోవాలి, ఫోన్లో మాట్లాడుకుంటూ ఉంటాం. ఒకసారి గుంటూరు సభలో సభ అయిపోయింది, సంఘంగానే ఉన్నాడు. అప్పుడు అన్న నేను ఏం చేయాలన్నా, నేను కంటిన్యూ సంఘంగానే మరి ఉండాలన్నా, మరి రాజకీయంగా అడుగేయాలి తప్పనిసరిగా. మేమందరం ఉన్నాం సంఘాలుగా. నువ్వు చదువుకున్నటువంటి, ఉన్నత వరకు చదువుకున్నటువంటి వ్యక్తి, నువ్వు రాజకీయాల్లో ఖచ్చితంగా అడుగు, మరి ఉన్నటువంటి మరి ఏ పార్టీలో వేయాలి, ఖచ్చితంగా వైసీపీలో ఉన్నాయి అన్నటువంటి అప్పుడున్న పరిస్థితుల్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా వైసీపీలో అడుగేశాడు. తర్వాత పదవిని అలంకరించాడు. తర్వాత ఆ పదవికి వన్నె తీసుకొచ్చాడు. తిరిగి నేను ఇంకొక మాట కూడా చెప్పాను మళ్ళీ తర్వాత, నీకు ఏ రోజైనా ఆంధ్రప్రదేశ్లో ఆ చట్టసభల్లో మరి అధ్యక్ష అనేటువంటి అవకాశం వచ్చింది. మంత్రివర్గంలో కూడా నువ్వు ఈ రాష్ట్రంలో ఉండటానికి నీ యొక్క గొంతు, నీ యొక్క తెలివితేటలు, నీ యొక్క శక్తి అంతా కూడా ఈ రాష్ట్ర ప్రజలకి అవసరం. ఏదో ఒక రోజు ఏ పార్టీ అనేది అది నీ యొక్క ఆ ఎదుగుదలకు సంబంధించిన నువ్వు వేసుకున్నటువంటి పునాది మీద ఉంటుంది. అది ఏ పార్టీ అయినా సరే, తెలుగుదేశమా, వైసీపీ, బీజేపీ, ఇంకోట ఇంకోట, అది నీ సొంత నిర్ణయం, నీ వ్యక్తిత్వం, నీకు సంబంధించినటువంటి అగ్రవర్ణాలే రకరకాల పార్టీలు మారుతున్నప్పుడు నువ్వు అది నీ యొక్క స్వేచ్ఛ స్వతంత్రం. మనందరం కూడా అతను ఏ పార్టీలో ఉన్నా కూడా మన గిరిజన బిడ్డగానే మనం గౌరవించుకుంటాం, చూసుకుంటాం. భవిష్యత్తులో కూడా ఆ విధంగానే నీకు మేమందరం కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగు గిరిజన ప్రజా సంఘాలుగా నీకు సపోర్ట్ ఉంటాం. ఖచ్చితంగా మనందరం కూడా ఇంకా చాలా చేయాల్సినటువంటి మరి సమయం ఉంది. 2027 డీలిమిటేషన్ నియోజకవర్గాలు ఇవన్నీ చాలా మన ముందు ఉన్నటువంటి కర్తవ్యం చాలా ఉంది. బాధ్యత, పదవి అయిపోయిందని ఇంట్లో కూర్చోకుండా బాధ్యతను పెంచుకొని ఇంకా భవిష్యత్తులో మన గిరిజన జాతులకి మెరుగైనటువంటి సేవలు చేసేటువంటి అవకాశం మనందరం కూడా గురునాథం కూడా ఇప్పుడు గురునాథం గారు ప్రభుత్వంలో కీలకంగా గిరిజన పక్షాన ఉన్నాడు. చాలా సంతోషం. ఎందుకంటే ఈయన వాయిస్ టైగర్ అంటే మరి మన శంకర్ నాయక్ గురించి మాట్లాడేటప్పుడు వీళ్ళిద్దరు కూడా జోడెడ్ల బండిలాగానే ప్రయాణించారు. ఎందుకంటే రాజధాని ఉద్యమంలో రాష్ట్రంలో మరి ఉన్నటువంటి ఇద్దరు కూడా గురు శిష్యుల్లాగానే ఇద్దరు కలిసి పనిచేశారు. మరి అతను పదవీ విరమణ అవుతున్నారు. మరి భవిష్యత్తులో అందరూ కూడా మనందరం కూడా గిరిజన సమాజానికి సంబంధించినటువంటి ప్రతినిధులుగా ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా మరి గురునాథం గారికి ఉన్నతమైనటువంటి స్థానం రావాలి, శంకర్ నాయక్ గారికి ఉన్నతమైన స్థానం రావాలి. అందరం కూడా మనం ఒకరు ఒకరు పార్టీలకు అతీతంగా మనం ఒకరొకరు జాతిని ప్రేమించుకుంటూ జాతి యొక్క రత్నాల్ని మనం అందరం కూడా గౌరవించుకుంటూ ముందుకెళ్తే మన జాతి బాగుపడుతుంది. గిరిజన జాతి బాగుపడితే సమాజంలో మరి మెరుగైనటువంటి అభివృద్ధి భారతదేశంలో మరి ఆంధ్రప్రదేశ్లో ఉంటుందని చెప్పేసి ఆ దిశగా మరి పదవి విరమణ బాధ్యతను ఇంకా మరింత పెంచుతుంది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మరి మౌనంగా సమాజంలో ఉన్నటువంటి వెలుగు చూడనటువంటి సమస్య.